హాయ్ అండి, welcome to my channel. ఈసారి vadiyalu పెట్టేటప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి అయితే వడియాలను పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత బాగుంటాయి అన్నమాట. చాలా చాలా ఈజీగా ఫ్యాన్ కిందనే పెట్టేసే vadiyalu చాలా క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయండి. ఈ వడియాలను ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చండి, అంత బాగుంటాయి అన్నమాట. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కానీ పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. ముందైతే ఈ వడియాల పిండిని ప్రిపేర్ చేసుకుందాము. ఈ వడియాల పిండిని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనికి ఒక అరకప్పు బొంబాయి రవ్వను అయితే తీసుకుంటున్నానండి. అదేనండి ఉప్మా వేసుకుంటాం కదా, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఒక అరకప్పు బొంబాయి రవ్వను తీసుకుని ఒక అరకప్పు సగ్గుబియ్యాన్ని కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ లావుగా ఉన్న సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. కావాలి అంటే సన్నగా ఉన్న సగ్గుబియ్యాన్ని కూడా దీని ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అరకప్పు దాకా రెండింటిని ఒక కప్పు అయ్యేదాకా వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనము అన్ని మెజర్మెంట్ తీసుకుంటామో అదే కప్పుతో అయితే రెండు కప్పుల దాకా వాటర్ని కూడా తీసుకోవాలి. మీరు ఒకేసారి పోసుకుంటే ఈ మిక్సీ జార్లోకి కొంచెం ఎక్కువైపోతాయి అనుకుంటే కనుక మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అడుగు మొత్తం కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మెత్తగా ఒకసారి మరొకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి మరొక అరకప్పు దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా రెండు కప్పుల దాకా వాటరు, ఆ తర్వాత ఒక అరకప్పు, రెండున్నర కప్పుల దాకా ఈ పిండి మొత్తం చక్కగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, స్పూన్ తోటి ఇంత పలుచగా ఉండాలన్నమాట. వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా తీసుకుంటేనండి vadiyalu పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఆ తర్వాత మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని నేను ఇక్కడ ఆరున్నర కప్పుల దాకా వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఈ మొత్తానికి ఈ వడియాలను ప్రిపేర్ చేయడానికి తొమ్మిది కప్పుల దాకా అయితే వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ముందుగా రెండున్నర కప్పుల దాకా వాటర్ తీసుకున్నాం కదా, ఆ తర్వాత ఇక్కడ నేను ఆరున్నర కప్పుల దాకా వాటర్ని తీసుకుంటున్నాను. vadiyalu ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకుంటే చక్కగా అడుగు పట్టుకోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నాను. ఇది చక్కగా స్టవ్ మీద పెట్టుకుని ఇందులోనికి టేస్ట్కి తగినంత సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ వాటర్ మరుగుతూ ఉండగా ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఇక్కడ నేను నాలుగైదు రెడ్ మిర్చిని అయితే బరకగా గ్రైండ్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. చక్కగా ఇది బాగా మరిగించిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ను కొంచెం మీడియంలోకి తగ్గించేసేసుకుని ఇలా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా ఉండలేమీ లేకుండా ఈక్వల్గా చక్కగా ఈ విధంగా కలుపుకుని ఉడికించేసుకోవాలి. కనీసం ఇది పదిహేను నిమిషాలైనా సరే నిదానంగా ఉడికించాలండి. ఈ వడియాల పిండి ఉడికే విధానాన్ని బట్టే vadiyalu పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చక్కగా ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకోవటం వల్ల మంచిగా కొంచెం స్పైసీగా అండ్ టేస్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఒకసారి అయితే టేస్ట్ చేయండి. నేను ఇక్కడ టేస్ట్ చేశాను, కొంచెం చప్పగా ఉన్నట్లు అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ వేసేసుకుని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. వడియాలు పెట్టుకునేటప్పుడు సాల్ట్ అనేది చాలా కరెక్ట్గా ఉండాలన్నమాట. అలా అని ఎక్కువేం పట్టదండి, చాలా తక్కువే పడుతుంది, చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. చక్కగా ఇదంతా ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత మరికొద్దిగా దగ్గర పడుతుందన్నమాట. ఇలా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది లైట్గా హీట్ తగ్గిపోయిన తర్వాత వడియాలు అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను క్లాత్ మీద అయితే వడియాలు పెట్టుకుంటున్నాను. మీకు కావాలి అంటే ప్లాస్టిక్ కవర్ మీద కూడా పెట్టుకోవచ్చు, కొంచెం హెల్తీగా పెట్టుకోవాలనేసి నేనైతే ఇలా క్లాత్ మీద అయితే పెట్టుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి అయితే కొద్ది కొద్దిగా తీసుకుని ఈ పిండిని అయితే దీనిలోకి యాడ్ చేసుకుని దీని మీద వేడి తగ్గిపోకుండా మూత పెట్టేసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి vadiyalu ఎంత సైజులో కావాలో అంత సైజులో వడియాలను చక్కగా ఈ విధంగా vadiyalu పెట్టేసుకోవటమేనండి. vadiyalu ఇలా పెట్టేటప్పుడు దీన్ని స్ప్రెడ్ చేయొద్దు, ఇలా వేసిన తర్వాత అలానే వదిలేసేయాలన్నమాట. చక్కగా ఈ విధంగా మనకి నచ్చిన సైజులో ఫ్యాన్ కిందనే చక్కగా టీవీ చూస్తూ జాలీగా చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అనమాట. ఎండతో పనేమీ లేదండి, ఇంట్లోనే హ్యాపీగా ఒక్క రోజులోనే ఎండిపోతాయి అన్నమాట. మంచి గాలి తగిలే ప్లేస్ ఉంటే సరిపోతుందండి. చక్కగా ఈజీగా ఎన్నైనా సరే ఇలా ఇంట్లోనే vadiyalu ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది నేను చక్కగా అన్నిటినీ ప్రిపేర్ చేసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడైతే నేను ఈవినింగ్ టైం అయితే చూపిస్తున్నానండి. చక్కగా కంప్లీట్గా అయితే ఎండిపోయాయి అన్నమాట. ఇప్పుడు వీటి మీదకి ఒకేసారి ఇలా డైరెక్ట్గా తీస్తే సరిగా రావన్నమాట. ఇక్కడ నేను క్లాత్ని ఫోల్డ్ చేసి ఇలా బ్యాక్ సైడ్ కొన్ని వాటర్ని జీలకరిస్తున్నట్లు వాటర్ని జస్ట్ ఇలా తీసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసేయండి, వెంటనే తీసేసేయకుండా. రెండు నిమిషాల తర్వాత ఇక్కడ vadiyalu డైరెక్ట్గా తీయకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, క్లాత్ పట్టుకుని ఇలా జస్ట్ ఇలా లాగుతున్నట్లు అనండి. vadiyalu చాలా ఈజీగా ఉడొచ్చేసేస్తాయి అన్నమాట. చాలా ఈజీ అన్నమాట, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చక్కగా ఎన్నైనా సరే ఇలా ఈజీగా vadiyalu ఇంట్లోనే ఫ్యాన్ కిందే vadiyalu పెట్టేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. అన్ని వడియాల కన్నా ఈ vadiyalu చాలా టేస్ట్ అండ్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి డెఫినెట్లీగా మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా బాగా నచ్చుతాయి అన్నమాట.
సో vadiyalu తీసేటప్పుడు డైరెక్ట్గా తీసేసే కన్నా క్లాత్ పట్టుకుని ఇలా పట్టుకుని లాగితే చాలా ఈజీగా ఉడొచ్చేసేస్తాయి. అన్నిటినీ తీసేసిన తర్వాత మంచి గాలి తగిలే ప్లేస్లో మంచిగా ఎండబెట్టేసేసుకున్నా సరిపోతుంది. లేదు ఎండ అవైలబుల్గా ఉంటుంది అనుకుంటే కనుక చక్కగా ఎండలో ఇలా ఒక రోజల్లా ఎండలో ఎండబెట్టేసేసి చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కొద్ది కొద్దిగా తీసుకుని డీప్ ఫ్రై చేసేసుకుంటే చాలా ఈజీగా vadiyalu తయారైపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే వడియాలన్నిటినీ తీసి ఎండలో చక్కగా ఎండబెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని చక్కగా ఈ వడియాలని డీప్ ఫ్రై చేసేసుకోవటమేనండి. ఈ vadiyalu రసం కానీ, పప్పుచారు కానీ, లేదా సాంబార్ కానీ, సైడ్ డిషెస్లో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చండి. ఈసారి vadiyalu పెట్టేటప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.